రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ శోభసావళి ఆశీస్సులతో కేబీఆర్ఎం బోల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా, నంది గణపతి గిత్తల జత. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా, అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎర్రమల్ల కంబగిరయ్య స్వామి, తాత భీమలింగేశ్వర స్వామి, వరదాయిపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి నాగయశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా. ఏడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా, రేసుగుర్రం హిట్లర్ గిత్తల జత. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికిలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలే శివ భవిష్యారెడ్డి గారు, జస్విత్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా. పదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం కంబైన్ శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా, తుఫాన్ గిత్తా, రావణ్ గిత్తా. పదకొండవ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏవీకేఆర్ బోల్స్ ఆవులూరి అరుణ. పదకొండు పేర్లు అయితే నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే చివరిగా రెండు నిమిషాలు అవకాశం ఇస్తున్నాం. రెడీగా రావాలి. మీ యొక్క పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రావాలయ్యా.
సరే, పన్నెండున్నర మరి పదకొండు చేసిన అదే కదా. మొత్తం
Charling
వేయడాలో మనట్లేకి ఆ పోరుమాయల కాడి ఒక జత, సతీష్ ఒక జత, సతీష్ ఒక జత, ఇప్పటికి పద్నాలుగు జతల్లో పదకొండు అయినాయి అంటే ఇంక మూడు క్యాన్సిల్ అయినాయి.
కోడూరు గణేష్ రెడ్డి ఒక జత.
సరే.
పది జతలు పైన అవుతుంటే జతలు కూడా పందాలు పెడతారు కదా. జతలు అవుతుంటే ఎవరికైనా బాగుంటుంది.
మీరు లైవ్ తీసినా మాటలు కట్ చేయండి ఊరికే మళ్ళీ అమచి.
आदमी दस दस बार करना स्पीड डाउनलोड।
మనీ ఫోన్ చేయరు, మనం ఫోన్ చేయాలంటాడేమో.
ఈ యొక్క కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ఒంటిమిట్ట మండలం పెద్ద కొత్తపల్లి గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మొత్తం ఆ యొక్క పదకొండు జతలు పాల్గొన్నాయి. కమిటీ వారి తరపున ఒక వారి పేరు నమోదు చేయడం జరుగుతుంది. వారికి మొత్తం పన్నెండు జతలు అవుతాయండి.
చీటితో కలిపి పన్నెండు జతలు అయితే పాల్గొన్నాయి. తొమ్మిది గంటల నలభై నిమిషాలైంది. మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే పది గంటల ఇరవై నిమిషాలకు, దాదాపు నలభై నిమిషాలు వచ్చినా సరే పది గంటల ఇరవై నిమిషాల కల్లా మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలి. ఈ సైజు విభాగానికి సమయం ఇరవై నిమిషాలు. సారథులు ఏడుగురు, చర్నాకోలు పట్టుడు తెగినా గొలుసు తెగినా రాడ్డు వంగిన సమయం మాత్రం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోకపట్టరాదయ్యా ముందే తెలియజేస్తున్న సాధులు అందరూ కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి. కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగులు. అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి. ప్రదర్శన జరిగేటప్పుడు మధ్యలో ఇటుపక్క అటుపక్క మధ్యలో బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికే చేయడం జరుగుతుంది, జతను క్రాస్ చేయడం జరుగుతుంది. రైట్, రాడిస్తున్నాం. ఆ యొక్క పదకొండు పేర్లు మొత్తం దేవస్థానం కలిపి పన్నెండు పేర్లు నమోదు చేసుకున్న వారు అందుబాటులో ఉండాలి. మీరు లేకపోతే ఆ యొక్క కమిటీ వారు రాడిస్తారండి, ముందే తెలియజేస్తున్నాం. మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే పది గంటల ఇరవై నిమిషాల కోర్టులో ఉండాలి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు రాళ్ళు పాల్గొనాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా.
ఆరు
ఆరు. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా.
అయిపోయింది. పది.
పది. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ సోప్షావళి ఆశీస్సులతో కేబీఆర్ఎం బోల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, నంది గణపతి గిత్తల జత. పదకొండు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా, అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్. రెండు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎరమల కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వరదాయపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా. మూడు.
శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికిల దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఐదు శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివ భవిష్యారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, రంగోరుపల్లి. ఏడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిదవ జత నేను చెప్తా. శ్రీ మారెమ్మ పల్లి
పన్నెండా?
ఒకటి.
పన్నెండు.
దేవుని చీటే.
ఏ పిల్లడా, ఏ చిన్నడా,
సరిపోయింది.
దేవుని చీటి పన్నెండు అంటే పన్నెండో చీటీని వచ్చింది. Okay right.
చిన్నడా.
మొదటి జత అయినటువంటి శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో ఏవీకేఆర్ బుల్స్ ఆవులూరు అరుణ గారు, అలంకన్పల్లి గ్రామం, కడప రూరల్ వన్ లో కడప జిల్లా జత పది చేస్తున్నాం. విరామం అంటూ ఉండదు, కంటిన్యూ పోటీ. కాడి వదలక ముందే ఐదు నిమిషాల సమయం ఉండగానే ఆ తదుపరి జత వారు మీ జతను కోర్టు దగ్గర తీసుకొచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. బండ పాయింట్లకు వచ్చేలోపు జత లోపలికి రావాలి. రెండవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ రూరల్ వన్ లో అనంతపూర్ జిల్లా రెడీగా ఉండాలి రెండవ జత. మూడవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎర్రమల్లి కంబజనేయ స్వామి, తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వరదాయిపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా. నాలుగవ జత శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. ఐదవ జత శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికల దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఆరవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా. ఏడవ జత శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివ భవిష్యారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా. ఎనిమిదవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిదవ జతగా రెడీ కావాలి. తొమ్మిదవ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి నాగ యశ్వతారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా. పదవ జతగా శ్రీ పాటెమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా. పదకొండవ జతగా శ్రీ శోభావళి ఆశీస్సులతో కేబీఆర్ఎం బోల్స్ శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. పన్నెండవ జత దేవస్థానం చీటీని వచ్చింది. పన్నెండవ చీటీకి పన్నెండవది వచ్చింది కాబట్టి మొదటి జత వారు అలంకన్పల్లి వారు పది గంటల ఇరవై నిమిషాలు మీ జతను కోర్టు.